ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఏపీఎస్ఆర్టీసీలో ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులరు సురేంద్రబాబు గారు అమలు చేశారు. గత ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో అమలయ్యింది, కానీ జగన్ గారి ప్రభుత్వం వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి అమలు అవ్వలేదు. దయచేసి ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ అమలు చేయాలని సురేంద్రబాబు గారు ఆర్టీసీ ఉద్యోగులకు ఎంతో కష్టపడి ఆ సర్క్యులర్ను తయారు చేశారు. కానీ నూట ఇరవై తొమ్మిది డిపోలో ఆ సర్క్యులర్ను అమలు చేసినట్టయితే యాభై వేల మంది ఉద్యోగాలు కుటుంబాలకు న్యాయం జరుగుతుందని చెప్తూ, ఆ సర్క్యులర్ వలన ఉపయోగం ఏంటంటే డ్రైవర్లకి రక్షణ ఉంటుంది, ఆ సర్క్యులర్ వలన కండక్టర్లకు రక్షణ ఉంటుంది, ఆ సర్క్యులర్ సర్క్యులర్ వలన ఉద్యోగ భద్రత ఉంటుంది, ఆ సర్క్యులర్ ఆ సర్క్యులర్ వలన ఇంక్రిమెంట్లు కొన్ని లక్షల కోట్ల రూపాయలు తెగ్గోసి ఉన్నారు డిపో మేనేజర్లు. ఆ సర్క్యులర్ను పక్కన పెట్టి సిక్స్టీ త్రీ యాక్ట్ పెట్టి డిపో మేనేజర్లు ఇంక్రిమెంట్ల రూపేణా సస్పెండ్ చేస్తున్నారు. ఆ సర్క్యులర్ అమలు అవుతుందని ఎండీ గారు ఇచ్చారు. నూట ఇరవై తొమ్మిది డిపోలో కూడా కొన్ని చోట్ల అమలవుతుంది, కొన్ని చోట్ల అమలు అవుతలేదు. కనుక ఆ సర్క్యులర్ని అమలు చేసినట్లయితే మా ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులందరికీ కూడా రక్షణ ఉంటుందని, కొన్ని కోట్ల రూపాయలు ఇంక్రిమెంట్ల రూపేణా కటింగ్ అయిపోయి ఇబ్బందులు పడుతున్నాం, వీరందరికీ న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దయచేసి మన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారికి కూడా ఇచ్చాం, అడ్మినిస్ట్రేటివ్ ఈడీఏ గారికి ఇచ్చాం. నిన్న కలెక్టర్ గారు కూడా నాకు సుమారు పది లక్షల రూపాయలు కట్ చేశారని నేను నిన్న ఎంఏ తణుకు ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం. దయచేసి ఇంక్రిమెంట్లు పోని వాళ్ళందరికీ ఇంక్రిమెంట్లు కలవాలంటే ఆ సర్క్యులర్లు అమలు చేయాలని కూటమి ప్రభుత్వం వారిని మేము కోరుకుంటూ విన్నవించుకుంటాం. ఇట్లు A P S R T C Bahujan employees welfare association general secretary మరియు డ్రైవర్ అసోసియేషన్ జోనల్ ప్రెసిడెంట్గా విన్నవించుకున్నాం. జై భీమ్ సార్. మన
పశ్చిమ గోదావరి జిల్లా Tanuku depot R T C Bahujan Samaj union drivers and S C S T union ఉద్యోగుల సంఘం మన తణుకు డిపో సలహాదారుడిగా నేను కొన్ని మాటలు మాట్లాడుతున్నాను. ఉద్యోగస్తులకి రెండు వేల పంతొమ్మిది ఇంక్రిమెంట్లు గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉండగా ఆర్టీసీ కార్మికులకి కార్మి అప్పుడు కార్మికులుగా ఉండేది. ఆ కార్మికులకి అప్పుడు ఆ ప్రభుత్వం అన్ని సౌకర్యాలు చేసింది. తర్వాత వచ్చినటువంటి జగన్ గారి గవర్నమెంట్లో ఈ రెండు వేల పంతొమ్మిది జీవో తీసుకొచ్చి ఆ జీవోలో ఈ ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్లు కట్ చేస్తూ ఒక జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఒక అధ్యక్షుడికి పన్నెండు ఇంక్రిమెంట్లు కట్ చేసి, అలాగే కార్మికులు ఇంకా ఉద్యోగస్తులైనటువంటి కొంతమందికి పన్నెండు ఇంక్రిమెంట్లు కట్ చేసి వారిని వీధిపాలు చేసినటువంటి ఘనచరిత్ర గత గవర్నమెంట్లో ఉంది. అంచేత ఈ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కార్మికులకి అంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఆర్టీసీ ప్రభుత్వ ఉద్యోగులకి న్యాయం చేసి ఆ పాత సురేంద్రబాబు గారు ఇచ్చినటువంటి జీవోని మళ్ళీ అమలు చేసి వీరికి న్యాయం చేయవలసిందిగా, ఆ తొలగించినటువంటి ఇంక్రిమెంట్లను మళ్ళీ పునరుద్ధరించి ఈ యొక్క ఉద్యోగస్తుల కుటుంబాలని, ఉద్యోగస్తుల్ని సంతోషపెట్టవలసిందిగా కోరుకుంటున్నాం.